జై శ్రీరామ్. భారతదేశానికి ఇప్పుడు సరికొత్త ముప్పును తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఒక వాదన వస్తున్నది. ఇది ఒక కుట్ర కోణంగా చాలామంది చెప్తున్నారు. అంటే దీని పేరే ఏదైనా కూడా, అంటే చెప్పుకోవడానికి ఏ పేరైనా కూడా ఈ పేరు లోపల ఉన్న అంతర్యం మనకు సంబంధం లేదు. కానీ డెఫినెట్గా ఇది భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలా, భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, భారతదేశం యొక్క ఐకమత్యాన్ని లేదా జాతీయవాదాన్ని డిస్టర్బ్ చేసే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని ఒక టాక్ వస్తున్నది. దాని పేరే ప్రస్తుతం వీళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు, వీటికి కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు. ఈ పేరు ఏంది అంటే ప్రస్తుతం వీళ్ళు పెట్టిన పేరు "GEN Z", generation Z. దీని పేరు ఇప్పుడు వీళ్ళు పెట్టింది జనరేషన్ జెడ్. అంటే జనరేషన్ జెడ్ అంటే ఇప్పుడు దీంట్లో ఒక జనరేషన్ జెడ్ అంటే ఏంటంటే 2010 నుంచి 1991 నుండి 2025 వరకు, అంటే 30 నుంచి 28 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ, 13 నుంచి 28 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ జెడ్ జెన్ కేటగిరీలో వస్తారు. వీళ్ళు ప్రభుత్వాలను అవసరం అనుకుంటే రాజ్యాన్ని మార్చి ప్రభుత్వాలను కూల్చేసే శక్తి ఉన్నవారు అని ఆ కుట్రదారులు ఆలోచిస్తారు. ఉదాహరణకు nepal లో అంతర్యుద్ధము, రాజప్రసాదాలు కూలిపోయినాయి, రాజులు ఎటో వెళ్ళిపోయారు, వేరే వాళ్ళు వస్తున్నారు అధికారంకు. ఆ కూల్చేసే శక్తి ఆ జనరేషన్కు ఉంది అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం అన్నట్టు. ఇంకా దీంతో పాటుగా ఇంకేం చేస్తున్నారంటే జనరేషన్ ఆల్ఫా అని అంట. ఇంకా కొత్తగా జెన్ కాకుండా ఆల్ఫా, దాని పేరు ఒకటి ఆల్ఫా అని పెట్టిర్రు, జనరేషన్ ఆల్ఫా అని అంట. దీని పేరు కూడా జనరేషన్ ఆల్ఫా. అంటే ఆల్ఫా అంటే ఇది కొత్త అన్నట్టు. ఇంకా ఇది ఇంకొక విచిత్రమైన పరిస్థితి. ఇది ఎట్లా అంటే ఇంతకుముందు ఆ LTT తీవ్రవాదులు, బాలా తీవ్రవాదులు, బాలక చిన్న చిన్న పిల్లలను తీవ్రవాదులుగా తయారు చేసి వాళ్ళకి సైనైడ్లు పెట్టి ఆ యుద్ధ రంగంలోకి పంపించడం, అవి ఏదైనా ఉంటే చిన్న చిన్న పనులు వాళ్ళతో చేయించి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చుకోవడానికి బచ్చాలు ఏం చేస్తారని చెప్పి srilanka సైన్యం అనుకోవడం, వాళ్ళు పోయి బాంబులు పేల్చేయడం, ఇవన్నీ ఏదైతే జరిగినాయో అట్లాంటిది అన్నమాట. అంటే ఈవెన్ దో మావోయిస్టులు కానీ, అంటే ఒక ఇప్పుడు మావోయిస్టులు కాకపోయినా ఒకప్పుడు మావోయిస్టులు చిన్న వాళ్ళని అందరినీ ఇట్లా మైనారిటీ తిరిగిన వాళ్ళందరినీ ఎట్లయితే విప్లవ ఉద్యమంలోకి ఆకర్షించి తీసుకున్నారో ఆ కేటగిరీ అన్నమాట. ఇప్పుడు వీళ్ళు ఏంది అంటే 2010 నుంచి 2025 వరకు, అంటే దాదాపుగా టీనేజ్ కూడా దాటని వయసు అన్నమాట. అంటే 15 to 16 years వరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు జనరేషన్ ఆల్ఫాలకు వస్తారు. ఇప్పుడు వీళ్ళను కూడా మోటివేట్ చేయాలా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా మోటివేట్ చేసి వాళ్ళ పబ్బం గడుపుకొని ప్రభుత్వాలను కూల్చేసి వాళ్ళు రావాలా, ఇది వాళ్ళ ఆలోచన అన్నట్టు, వాళ్ళ కుట్ర కోణం ఇది. దీంట్లో ఏమవుతుంది, ఇప్పుడు ఈ ఆల్ఫా టీం ఉంది, ఈ ఆల్ఫా టీంని చేయాలంటే ఏం చేయాలా, మొబైల్స్ ఉంటాయి, మొబైల్స్ లోపల విస్తృతంగా దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేయాలా, వాళ్ళ మేధలను ఖరాబ్ చేయాలా, వాళ్ళకు చెప్పే చదువు ఎక్కడైతే దొరుకుతుందో, కొన్ని కొన్ని కాలేజీలు ఉన్నాయి కదా, స్కూళ్ళు ఉన్నాయి కదా, ప్రత్యేకించి విషాన్ని చింపే స్కూళ్ళు ఉన్నాయి కదా, ఆ స్కూళ్ళ లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలా, వాళ్ళందరినీ దేశానికి లేకపోతే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తయారు చేసి వీళ్ళను ప్రభుత్వం మీదకి ఉసుగొల్పాలా. ఇది ప్రస్తుతం ఉన్న ఈ కుట్రకోణం యొక్క మూలము, అంటే దీన్ని ఊహిస్తున్న మూలం ఇది. వాస్తవంగా ఇది ఒక ఈ వర్డ్స్ అనేటి పెట్టిరు కానీ ఇది ఒక ఊహ, దీని ఈ ఊహకు సంబంధించిన ముచ్చట. ఇది జరుగుతోంది. ఒకప్పుడు afghanistan లో ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రాజప్రసాదాన్ని, రాజులను, అక్కడ ఉన్న అధికారాన్ని ఎట్లా చేసిర్రు, అక్కడ ప్రజలందరూ ఎట్లా చేసిర్రు, srilanka లో ఎట్లా జరిగింది, Bangladesh లో ఎట్లా జరిగింది, మొన్నటికి మొన్న nepal లో ఏం జరిగింది, అంతకంటే కొద్ది కొద్ది సంవత్సరాల ముందు రైతుల ఉద్యమం పేరు మీద ఎర్రకోట మీద భారతదేశంలో ఏం జరిగింది, తాజాగా leh లో రాష్ట్రాధికారం కావాలని చెప్పి, రాష్ట్రం కావాలా, ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి అనే ఒక నినాదంతో ఇప్పుడు అక్కడ ఎంతమంది ఎలాంటి యువకులు ఇప్పుడు ఫైట్ చేస్తున్నారంటే ఈ జెన్లో వస్తున్నారు, లేకపోతే ఈ ఆల్ఫాలో వస్తున్నారు వాళ్ళందరూ. అంటే వీళ్ళను రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి విదేశీ శక్తులు కానీ స్వదేశంలో ఉన్న అంతర్గత శత్రువులు కానీ చేస్తున్న కుట్ర ఇది. దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. భారతదేశము రోజు రోజుకు బలపడుతుండడం, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ప్రపంచంలో ఉన్న పలుకుబడి పరంగా కావచ్చు, హోదా పరంగా కావచ్చు, ఏ రకంగా చూసినా కూడా భారతదేశం అన్ని విధాలుగా బలపడుతుంది. ఇది అమెరికాకు నచ్చకపోవచ్చు, కొంతవరకు చైనాకు నచ్చకపోవచ్చు, చాలా మటుకు పాకిస్తాన్కు నచ్చకపోవచ్చు, ఇంకా భారతదేశంలో ఉన్న కొన్ని మూర్ఖపు రాజకీయ పార్టీలు కూడా నచ్చకపోవచ్చు. వీళ్ళందరూ కలిసి చేస్తున్న కుట్ర. ఒకప్పుడు ఇండియన్ బర్గ్ ఎట్లయింది, ఇప్పుడు జార్జ్ సోరస్ వాడు ఉన్నాడు కదా, ఇవన్నీ ఈ కుట్ర లోపల ఎవరు ఎంతమంది పాలు పంచుకుంటున్నారు అవన్నీ తర్వాత విషయం. కానీ మనం మటుకు దేశం విషయం లోపల పాజిటివ్గా ఆలోచించకుండా, ముందు జాగ్రత్తగా చూసుకోకుండా ఎవరు ఇలాంటి దాంట్లకు ఎంకరేజ్ వెళ్తున్నారు అంటే ఈ టీం ఒకటి తయారు చేస్తున్నారు. ఇంకా ఆ టీంలో చాలామంది కొందరున్నా, ఒక 10 మంది ఉన్నా, 100 మందిలో 10 మంది ఉన్నా, 20 మంది ఉన్నా కూడా ఆందోళన ఆందోళనే కదా.
దానివల్ల దేశానికి జరిగే నష్టం జరుగుతుంది కదా, దానివల్ల అంతో ఇంతో ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది కదా. ఆ పరిస్థితి ఎట్లా అంటే వీళ్ళ ద్వారా తీసుకురావాలా, ఈ టీం ద్వారా తీసుకొచ్చి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారాలు తెలుస్తున్నాయి. అంటే ఊహాజనితమైన విషయాలు తెలుస్తున్నాయి. ఇప్పుడు ఊహ కావచ్చు, కానీ ఊహ నిజం కూడా కావచ్చు. నిజం అవడానికి చాలా అవకాశాలు కూడా ఉన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి విషయం లోపల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ కూడా వీటిని ఖండిస్తూ ఎలా ముందుకెళ్ళాలని ఆలోచించాల్సిన అవసరం మటుకు ఖచ్చితంగా ఉంది మిత్రులారా. జై శ్రీరామ్.